Welcome to D Y news.
ప్రజావాణి కార్యక్రమానికి అరవై తొమ్మిది అర్జీలు జిల్లా కలెక్టర్ రాజర్షి షా. ప్రజావాణి కార్యక్రమంతో ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. సోమవారం స్థానిక కలెక్టరేట్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అరవై తొమ్మిది మంది నుండి అర్జీలను స్వీకరించడం జరిగింది. కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. ప్రజావాణి కార్యక్రమంలో అరవై తొమ్మిది ఫిర్యాదులు స్వీకరించగా లింగం హవేలీ ఘనపూర్, వినోద్ నిజాంపేట్, మహేందర్ చేగుంట, బూదమ్మ శివంపేట్ నుంచి ధరణి భూ సమస్యల పరిష్కారం కోసం నలభై నాలుగు మంది, పరమేష్ తూప్రాన్, కిషన్ హవేలీ ఘనపూర్, ప్రసాద్ పాపన్నపేట్, సోమ్లా మెదక్ నుంచి పెన్షన్ కోసం ఆరు మంది, రవి మెదక్, కిరణ్ పాపన్నపేట నుంచి ఉద్యోగ ఉపాధి కోసం రెండు, ఇతర సమస్యల గురించి పదిహేడు మంది నుంచి అర్జీలు స్వీకరించామని, మొత్తం కలిసి అరవై తొమ్మిది ఫిర్యాదులు స్వీకరించడం జరిగిందని ఆయన తెలిపారు. స్వీకరించిన ఫిర్యాదులు త్వరగా పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రమేష్, డిఆర్ఓ పద్మశ్రీ, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అది నాకు భూమి కబ్జా చేసుకుని వెంచర్ ఇంతకుముందు రాస్తే, ఇంతకుముందు కూడా రాశాను, రీసెంట్ చేశాను. కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు జాయింట్ సర్వే చేశారు. అది రాసి మనకి రిపోర్ట్ ఇచ్చేది మీకు లాస్ట్ ఇయర్.
ఓకే, ఏమైంది తర్వాత?
అయితే వాళ్ళు పని చేసుకుంటున్నారు, వాళ్ళు పని చేస్తున్నారు. అది ఆపమని చెప్పేసి క్యాన్సిల్ చేయమన్నారు. ముఖ్యమంత్రి కూడా ఇచ్చింది.
ఆయనకి కూడా కమ్యూనికేట్ చేయండి. అదే ఆర్డర్ కాపీ ఉంది. ఆయన కూడా లాయర్ పట్టుకుని వెళ్తారు. ఆయన కూడా లాయర్ పట్టుకొని వెళ్తారు. కాపీ ఇచ్చేసేయండి. ఆయన కూడా ఎండోర్స్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు వాళ్ళు? అంటే ఏ కంపెనీ? ఈఎస్ఐసి అంటే అక్కడ బోర్డు పెట్టిందా? వర్క్ కూడా స్టార్ట్ అయిందా? పక్కా మీ కంట్రోల్లో ఉంటే మీ మీకేం సంబంధం లేదు, మీరు అడగకూడదు కంపన్సేషన్.